దేవుని బిడ్డలారా, దావీదు ఎంత గొప్పోడండి. నీకు ఆయాసకరమైన మార్గము దేవుడా నా యందు ఉన్నదేమో ఒక్కసారి చూడయ్యా. ఒక్కసారన్నా కానీ నీ భార్యతో అన్నవా, ఏమే నిన్ను నేనేమన్నా బాధ పెట్టే లెక్క నేను ప్రవర్తిస్తున్నానా అంటాను అన్నవా? ఒక్కసారన్నా నీ భర్తతో అన్నవా, ఏమండి నిన్ను బాధ పెట్టేటట్ల గిట్లా నేను ప్రవర్తిస్తున్నానా అంటాను నీ భర్తతో అన్నవా? నా భార్యతో అనలేను, నా భర్తతో అనలేను, ఆ కనబడని దేవునితో నేను ఎట్లా అంటాను? హల్లెలూయా. మనది మనకి ఏర్పడదండి కొన్ని కొన్నిసార్లు. మనది మనం మంచిగా కొట్టిన మంచిగా ఉన్నట్టుగా మన ముఖము మన ముక్కు, ఎందుకంటే ఎట్లుగా మన ఆలోచన ఫిట్ అయిపోతుంది. కనుక అంత తప్పితే మన పక్కోళ్ళకి తెలుసు ఏది అవుట్ అయింది, ఏది సన్నమైంది, ఎక్కడ పోతున్నాం, ఏం చేస్తున్నాం, ఏంటంటే మన పక్కోళ్ళకి తెలుసు. మన కళ్ళు ఎట్లున్నాయి, ముక్కు ఎట్లున్నది, నోరు ఎట్లున్నది, మన స్వరం ఎట్లున్నదని. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మనకు మనము పొగుడుకునడం కాదు. ఇక్కడ దావీదు అంటున్నాడు, ప్రభువా నన్ను ఒక్కసారి పరిశోధించయ్యా, నీకు ఆయాసకరమైనది నాలో ఉన్నదేమో నాకు చెప్పయ్యా. దేవుడు అంటున్నాడు, దేవుని బిడ్డ దేవుణ్ణి అడుగుతున్నాడు. అందుకోసమే దయచేసి మనలో ఏదైనా కానీ ఉంటే దేవునికి మనము అప్పచెప్పాలి, దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితే మనకు బయలుపరుస్తాడు. డాడీ డాడీ నాలో ఏది లోపమున్నది చెప్పు. ఒక మనిషిని అడుగు. ఒక మనిషిని అడిగితే, అయ్యా నాలో ఏదన్నా నీకు కనబడుతున్నదా అంటే అడిగితే, ఒక్కసారి అడిగితే ఏమనుకుంటాడని చెప్పాడు. కానీ 2 సార్లు 3 సార్లు అడిగితే కంపల్సరీ ఏమనుకోకన్నా, ఏమనుకోక తమ్ముడు, కొంచెము నీ ప్రవర్తన గిట్లున్నది, గిట్ల గిట్ల సంగతి అంటని చెప్తాడు. మానుకోవాలి. అట్లా అడుగుతారండి. ఆ ధైర్యం ఎవరికన్నా ఉన్నదా? అంటే ఆమెకామెకి ఏర్పడది. ఎవరికి ఏర్పడ్డది? తన భర్త అయిన ఈసాక్కి ఏర్పడదు. నువ్వు చెప్తే వినవు అంటే ఒక శరీరానికి ఒక శరీరం ఏర్పడ్డట్టుగా మరి ఆనాడు శరీరాలని నిర్మాణం చేసిన దేవునికి, దేవుడా నా అసలు నా పరిస్థితి ఏందయ్యా, నేను ఎట్లున్నానయ్యా, ఒక్కసారి ఒక్కసారి చూడయ్యా, నా మార్గం చూడయ్యా అంటే దేవుడు చూపెట్టడా? ఆమేన్, హల్లెలూయా. ఎందుకోసమంటే మనము ఒక్కొక్కరిలో ఒక్కొక్క లోపం ఉంటుంది. ఒక్కసారి మన పిల్లలని కానీ మన కుటుంబాన్ని కానీ అడగాలి, నాలో ఏదన్నా ఉన్నదా చెప్పు. దేవుణ్ణి అడగాలి, డాడీ నాలో ఏదన్నా ఉన్నదా చెప్పు డాడీ, నాలో ఏదన్నా ఉన్నదా చెప్పు డాడీ.
నేను ఎప్పుడైనా కానీ ఆ దినాలలో ఇదే ప్రార్థన, ప్రభువా నాలో ఏదన్నా ప్రార్థన ఉన్న, నాలో ఏదన్నా లోపం ఉన్నదా చెప్పు డాడీ, చెప్పు డాడీ అంటే, ఆనాడు కొత్త సంఘం పెట్టినప్పుడు కొత్త కొత్తగా అచ్చే బ్యాచ్ అంతా అదే ప్రార్థన నేర్చుకున్నారు. ఇంకో ప్రార్థన బందే ఇక, నాలో ఏదన్నా లోపం ఉన్నదో చెప్పు డాడీ. ఎవరు చూసినా కానీ ఇటు స్త్రీల సంఖ్య అటు పురుషుల సంఖ్య, నాలో ఏదన్నా లోపం ఉన్నదా, నాలో ఏదన్నా లోపం అంటే నేను అడిగిందల్లా వాళ్ళు అడుగుడే. వాళ్ళందరూ గొప్పగా ఆశీర్వదించబడ్డారు. దేవుని బిడ్డలారా, మనలో ఉన్న లోపాన్ని మనం దేవుణ్ణి అడిగితే చెప్తాడు దేవుడు, బిడ్డ గిట్ల కాదు గిట్ల గిట్ల సేవకుడు దారన్నా, విశ్వాసుల దారన్నా, కుటుంబం ద్వారన్నా దేవుడు మాట్లాడతాడు, వాక్యం ద్వారన్నా మాట్లాడతాడు. ఆ లోపాన్ని తీసి మనం ఏం చెయ్యాలి? పక్కకెట్టాలి. మత్త దేవుని బిడ్డలారా, మనలో ఉన్న లోపము, మనలో ఉన్న దేవుణ్ణి బాధ పెట్టేది ఏదైతే ఉన్నదో ఒక్కసారి ప్రభువా నేను పరిశోధించుకుంటానయ్యా అని ఒక మంచి తీర్మానంలోకి రావాలి. దేవుని బిడ్డలారా, పరిశోధన అనేది నీలో ఎప్పుడైతే చాలా అవుతుందో, నీకు నువ్వు నీకు నువ్వు నీకు నువ్వు పరిశోధన అనేది చాలా అవుతుందో, దీవెన అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంది. గట్టిగా స్తోత్రం చెప్పుదాం కాదు. ఎప్పుడైతే నీలో అన్వేషణ అనేది చాలా అవుతుందో అప్పుడే ఇక నీ యొక్క సరిహద్దులు విశాలపరచబడతాయి. నీ పంట కానీ, నీ వ్యాపారం కానీ, నీ బిజినెస్ కానీ అప్పుడే అభివృద్ధి అనేది స్టార్ట్ అవుతుంది. నువ్వెన్ని దినాలు పరిశోధించుకోకుండా, ఎన్ని దినాలు ఆ రీతిగానే మౌనంగా ఉంటావో, ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంటుంది. నీ కుటుంబం అట్లనే ఉంటుంది. దేవుని బిడ్డ, నువ్వు చేసే పని ఎటువంటిది పరిశోధించుకోవాలి. నువ్వు మాట్లాడే విధానం ఎటువంటిది, నీ మార్గం ఎటువంటిది, నువ్వెవరిని దూరం కొట్టుకుంటున్నావు, ఎవరిని దగ్గరికి తీసుకుంటున్నావు. మంచి వాళ్ళనేమో దూరం కొట్టుకుంటున్నావు, చెడ్డ వాళ్ళనేమో దగ్గరికి తీసుకుంటున్నావు, చెడ్డ వాళ్ళతోటేమో ఎక్క గడుపుతున్నావు, మంచి వాళ్ళతోటేమో తక్క గడుపుతున్నావు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి పరిశోధించుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఆయన కృప నీకు యుగ యుగములకు తోడుగా ఉంటుంది.